సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
వేషాలు వేస్తిరే రజినో రాజాలు, మోసాలు చేస్తిరే రజినో రాజాలు, హామీలు ఇస్తిరే రజినో రాజాలు, తీర్చకనే పోతిరే రజినో రాజాలు. బయటకేమో బుద్ధులంట అమ్మలారా, వీళ్ళ పులుగు బుద్ధి లోపలుంది అక్కలారా. వైసీపీని నమ్మకండి అన్నలారా, మీరు ఓటసలే వేయకండి తమ్ములారా.
దగ్గర పడ్డాయి మీకు రోజులు, ఆ తొడగాలి భద్రం ఇక గాజులు, జనం ముందు కొట్టకండి ఫోజులు, ఆ తీరతాయి త్వరలోనే మోజులు. రాజధాని లేకపాయే, పోలవరం కాకపాయే, రాష్ట్ర హోదా రాకపాయే, ఎంత పెద్ద మోసమాయే. స్టీలు ప్లాంటు ఎటుబాయే, రిషికొండ గతమాయే, మైనింగు దోచుడాయే, ఇసుకదంత ఎక్కువాయే. పసుపు ఎరుపెక్కెర్రా, గ్లాసు పదునెక్కెర్రా, కమలం కన్నెర్ర చేసి కూల్చగనే దూకెర్రా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథ.
నమస్తే అమ్మా. బాబు నమస్తే బాబు. ఈరోజు మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి వచ్చి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానాన్ని నచ్చి చేరినందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అమ్మ, మీకు ఇంతకుముందు తెలుసు, ఇంతకుముందు రాజకీయం అంటే ఏడవ చోట ఇంకా నువ్వు ఓటేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించు అనే రాజకీయం మీరు చూశారు ఇన్ని సంవత్సరాల ఆదోనిలో కూడా. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు ప్రజల్ని కలుస్తా ఉన్నాను. ఎక్కడో చోట మీరు పేపర్లో చూడండి, యూట్యూబ్లో చూడండి, ఏదో పని మీద. నిన్న కాలువలు క్లీన్ చేయడం ఓ పని అయితే, మరుగుదొడ్లు చేసే ప నిర్మించడం అది ఇంకో పని అయితే, లేదా ఎవరికొకరు కష్టమో నష్టమో రోజు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తాను. మీకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అక్క ఆమోచి చెప్పింది, పెన్షన్ నా పిల్లడికి రావట్లేదు అని చెప్పింది. ఆ పెన్షన్ వెంటనే తీయించాలా, ఇంకొకరికి ఏదో ఇబ్బంది ఉంటుంది. ఇట్లా రోజువారీ మీకు ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏ రోజైనా వచ్చి నేరుగా నాకు చెప్పొచ్చు. లేదా సోమవారం సోమవారం స్పందన కార్యక్రమం అని ఉంటుంది, దాంట్లో వచ్చి అర్జీ ఇవ్వాలి. నోటితో చెబితే కుదరదు, ఒక చిన్న పేపర్ మీద రాసి అర్జీలాగా ఇస్తే వెంటనే దాన్ని వందకు వంద శాతం తీర్చగలిగినవన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. ఏమ్మా, ఇటువంటి రాజకీయాన్ని ఈరోజు ఆదోనిలో తీసుకొని వచ్చినాం. కాబట్టి మీ మీరు ఓట్లు వేసినారు, మీ దారిన మీరు పోండి అనే విధంగా కాకుండా, మీరు ఓట్లు వేసినందుకు నేను ఎమ్మెల్యేగా బాధ్యతగా మీ అవసరాలన్నీ కూడా, మీ వీధుల్లో సమస్య, కొంతమంది రోడ్లు లేదంటారు, కొంతమంది మంచినీళ్ళు రావట్లేదంటారు, కొంతమంది ఇల్లు లేవంటారు, కొంతమంది కాలువలు అడ్డం పడినాయి అంటారు కదా, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. కానీ ఇవన్నీ రాత్రికి రాత్రి తీర్చలేను, అవునా కదమ్మా? ఇరవై ఏళ్లుగా మిమ్మల్ని మీ దారిన పోండి అని వదిలేసిన ఊరిని నేను రాత్రి రాత్రికి మార్చగలుగుతానా?
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే.
కానీ నాకు కూడా సమయం పడుతుంది. అదే రోజుకు నేను పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా, పొద్దున్న లేచి రాత్రి దాకా ఏదో ఒక వీధిలో తిరుగుతా పని చేస్తా ఉన్నా.
ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర
మీ వీధికి కూడా వస్తా, మీకు కూడా పని చేసి పెడతా. ఏమా మీరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరారు కాబట్టి ఇప్పుడు తమ్ముళ్ళు ముగ్గురు ఇద్దరు వచ్చారు, వీళ్ళ నాయకత్వంలో మిగతా వాళ్ళు కూడా అంతా అబ్బాయిలు ఉన్నారు. మహిళలు కూడా మహిళలు కూడా రాజకీయాల్లోకి రావాలా. నేను ఆదోనిలో అందరికీ చెప్తా ఉన్నా, ప్రతి వార్డులో కూడా ఆడవాళ్ళు రాజకీయంలో వస్తేనే ఆ వార్డు మారుతుంది. ఒట్టి మగవాళ్ళు మాత్రమే రాజకీయాలు చేస్తారు, మనం దూరంగా ఉన్నామంటే కుదరదు. ఎందుకంటే మీరు పొదుపు లక్ష్ములు చేస్తా ఉన్నారు, పొదుపు సంఘాల్లో ఉన్నారు, దాంట్లో దీంట్లో అన్నీ చేస్తా ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు రాజకీయంగా ముందుకు రారు? ఆదోనిలో ఉన్న ఆడవాళ్ళందరినీ కూడా రాజకీయంగా ముందుకు రమ్మని, రాజకీయంగా బాధ్యతలు తీసుకోమని కోరుతా ఉన్నా. అట్లాగే వీళ్ళతో పాటుగా మీరు కూడా, వీళ్ళు కూడా వస్తూ ఉంటారు నా దగ్గరికి, మీరు కూడా రండి, మీ ఏ చిన్న పెద్ద సమస్య వచ్చినా రండి. అలాగే మీ వార్డుల్లో, ఆదోనిలో ఉన్నటువంటి నలభై రెండు వార్డులు ఉంటే నలభై రెండు వార్డుల్లో నలభై మూడు గ్రామాలు ఉంటే నలభై మూడు గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ఉండాలి. భారతీయ జనతా పార్టీ అనేది మిగతా పార్టీలాగా కాదు, ఇది ప్రజల కోసమే పుట్టిన పార్టీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన దేశ ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఆలోచన ఆదర్శాలతో పుట్టిన పార్టీ. ఇక్కడ ఎవరికి స్వార్థం ఉండదు. మామూలుగా ఎలక్షన్లో ఏముంటుంది, ఎలక్షన్లు అయిపోతే అంతా డబ్బు సంపాదించుకోవడం మీద ఉంటారు. మేము అలా ఉండం. పొద్దున్న లేచి రాత్రి దాకా ప్రజలకి ఏదో ఒక సేవ చేయడానికే ప్రయత్నం చేస్తాం. డబ్బు సంపాదించాలనే యావ భారతీయ జనతా పార్టీలో ఎవరికీ ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ పార్టీలో బాగా ఉండాలని, మీరందరూ కూడా మంచి లీడర్లుగా, ఇక్కడ యువత కూడా ఉన్నారు, యూత్ ఉన్నారు, మీరు స్ట్రాంగ్గా ఉండాలా, అనుకూలంగా ఉండాలా, ఊరికి ఏదైనా చేయాలి, వార్డుకి ఏదైనా చేయాలని గట్టి నమ్మకం ఉండాలి. వీళ్ళందరికీ సేవ చేయాలి. ఎవరైతే ప్రభుత్వం నుంచి పథకాలు వస్తాయి అంటే పెన్షన్ వస్తుంది, రైస్ వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇళ్ళు వస్తుంది, మరుగుదొడ్లు వస్తాయి కదా. చదువుకోవడానికి ఇప్పుడు వీళ్ళు చదువుకోవడానికి డబ్బులు వస్తాయి, వీళ్ళు పెద్ద చదువులు చదవాలంటే డబ్బులు వస్తాయి, హాస్పిటల్కు డబ్బులు వస్తాయి, ఆరోగ్యశ్రీ వస్తుంది కదా, ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ వీటన్నిటినీ కూడా అందరికీ చేర్చే బాధ్యతని యువకులు తీసుకోవాలి. చదువుకున్న వాళ్ళు, ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది, లేదా ఇంకా చదువుకున్న వాళ్ళు కొంతమంది నాకు కనపడతా ఉన్నారు. మీరందరూ కూడా వచ్చి ప్రభుత్వం దగ్గర నుంచి మాకేముంది అంటే మూడు నెలలకు మూడు నెలలకి ఏదో ఒక పథకం వస్తూ ఉంటుంది. ఆ పథకాన్ని మీ మీ వార్డుల్లో మీ మీ పేదవాళ్ళకి అందించే ప్రయత్నం చేయాలి. అర్థమైందా? ఇది రాజకీయం అంటే. రాజకీయం అంటే ఊరికి అటు ఇటు ఉండడం కాదు. కాబట్టి మంచి రాజకీయాన్ని చేయడానికి మీరంతా కూడా భారతీయ జనతా పార్టీలోకి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా. రెండవది, మీరు ఎమ్మెల్యే అంటే భయపడాల్సిన పని లేదు. ఇంతకుముందు ఎమ్మెల్యేని కలవాలంటే ఓయమ్మ అది పెద్ద తతంగం, హంగ హడావడి. ఈరోజు ఎంత సులభంగా కలుస్తున్నారు చూడండి.
కదా. ఎవరైనా సరే, ఏ కష్టం వచ్చినా సరే, ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎమ్మెల్యేగా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఇప్పుడు మీకు ఇల్లు కూడా తెలిసింది కాబట్టి ఎప్పుడు సమస్య వచ్చినా నా దగ్గర రండి, చేతనైన సాయం నేను చేస్తాను. ఆఫీసర్లకు చెప్తాను, పలాని పని చేసి పెట్టండి అని చెప్తాను. కొన్ని రోజుల తర్వాత నేను కూడా ప్రతి వార్డులో తిరుగుతాను, ప్రతి గ్రామంలో తిరుగుతాను, నేరుగా కూడా నేను చూస్తాను. ఎవరు కూడా ఎమ్మెల్యే ఇంటికి రావడానికి భయపడద్దు, ఎమ్మెల్యే వచ్చి మాట్లాడడానికి భయపడవద్దు, మీ సమస్యలు చెప్పుకోవడానికి భయపడద్దు. మీ అందరి సమస్యలు తీర్చడానికే నేనున్నాను అని మీకు చెప్తా ఉన్నాను. ఏమా, నమస్తే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.